నమస్తే, ఆర్వీఎస్ న్యూస్కి స్వాగతం. అదేవిధంగా ఈరోజు జరిగిన సమ్మెలో యూనియన్ నాయకుడు ఏ వెంకటరమణ మాట్లాడడం జరిగింది. ఆయన కార్మికులకు అండగా నిలబడి కార్మికుల కోరికలు తీరే వరకు ఈ సమ్మెను కొనసాగిస్తానని, వీలైతే ఆమరణ నిరాహార దీక్షకు కూడా పూనుకుంటానని, కార్మికుల కోసం ఏ ప్రాణ త్యాగానికైనా సిద్ధమేనని వెంకటరమణ చెప్పడం జరిగింది. వెంకటరమణ గారికి కార్మికులందరూ మద్దతు తెలపడం జరిగింది.
పల్లి తాలూకా బి కొత్తకోట మున్సిపాలిటీ కార్మికుల నిర్వేదిక సమ్మె. నా పేరు ఏ వెంకటరమణ, సిఐటియు అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను. మా సమస్యలు: ఈఎస్ఐ కార్డులు, ఈపీఎఫ్ కార్డులు ఇవ్వవలెను. ప్రతి నెల హెల్త్ అలవెన్స్ 6,000 రూపాయలతో పాటు జీతం 24,500 రూపాయలు ఇవ్వాలని కోరుచున్నాము. మున్సిపాలిటీ సిఐటియు యూనియన్గా కోరడం ఏమనగా, ఇంజనీరింగ్ కార్మికులకు 36 జీవో ప్రకారం 26,000 రూపాయల వేతనం ఇవ్వాలని మా డిమాండ్ చేస్తున్నాము. కార్మికుడు అకస్మాత్తుగా మరణిస్తే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. మరియు ప్రతి నెల మున్సిపాలిటీ వర్కర్లకు రావాల్సిన ప్రతి ఒక్కటి ఇవ్వవాలని కోరుకుంటున్నాము.
ఉద్యోగం, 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 ఉద్యోగం.
కార్మికుల కుటుంబంలో ఎవరైనా మరణిస్తే వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని కోరుకుంటున్నాము. మరియు కార్మికుడు చనిపోయిన ఎడల దహన సంస్కరణలకు 20,000 రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఇట్లు బి కొత్తకోట నగర పంచాయతీ సిఐటియు కార్మికులు.
అయిపోయింది. Okay, okay, thank.